Welcome to our channel. 2026 కొత్త సంవత్సరం మొదటి రోజు మహిళలు తప్పక చేయవలసిన పనులు ఇవే. కొత్త ఏడాది ప్రారంభం కాబోతుంది. 2025 ముగిసి 2026 ప్రారంభం కానుంది. ఈ సంవత్సరంలో ఆనందంగా ఉండి డబ్బుకు ఎలాంటి లోటు ఉండకూడదు అంటే మహిళలు తప్పకుండా కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది. కొత్త సంవత్సరంలో ఇంటిలో ఆనందాలు వెల్లివిరియాలి, ఆరోగ్యంగా ఉండాలంటే మహిళలు తప్పకుండా కొన్ని పనులు చేయాలి. దీని వలన ఇంట్లో సంపద పెరగడమే కాకుండా కొత్త సంవత్సరం మొత్తం లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. అనుకున్న పనులన్నీ సరైన సమయానికి పూర్తవుతాయి. మనం దాని గురించి వివరంగా తెలుసుకుందాం. కొత్త సంవత్సరం మొదటి రోజు మహిళలు తప్పకుండా ఇంటి ముందు అందంగా ముగ్గులు వేసి తులసి చెట్టు పూజించి దానికి ఎరుపు రంగు దారం కట్టాలి. అంతేకాకుండా తులసి పూజ చేస్తూ విష్ణు మంత్రాలు జపించాలి. దీని వలన ఇంట్లో సంపద పెరుగుతుంది, ఆరోగ్యపరంగా ధనపరంగా కలిసి వస్తుంది. సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించడం. కొత్త సంవత్సరం మొదటి రోజు ఏ గృహిణి అయితే ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి గంగా జలంతో స్నానం చేసి సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పిస్తారో వారి ఇంట ఆనందాలు నెలకొంటాయి. అంతేకాకుండా వారిపై సూర్య భగవానుడి అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం సంవత్సరం మొత్తం ఉంటుంది. నూతన సంవత్సరం దంపతులు ఇంటి పెద్దవారి నుంచి ఆశీర్వాదం పొందాలి. అలాగే తమ పిల్లలకు ఆశీర్వచనం ఇవ్వాలి. దీనివల్ల పెద్దల ఆశీర్వాదం, భగవంతుడి చల్లని చూపు మీపై ఉండి మీకు ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. అంతేకాకుండా పెద్దలను గౌరవించే చోట ధనానికి లోటు ఉండదు. అలాగే 2026 సంవత్సరం మొదటి రోజు ఇష్టమైన దైవాన్ని పూజించాలి. ముఖ్యంగా ఈరోజు వినాయకుడిని పూజించాలి. శివ పూజ చేయడం, అలాగే మీ చేతులతో స్వయంగా స్వీట్ తయారు చేసి దేవుడికి నైవేద్యం సమర్పించడం, ఆవుకు ఆహారం ఇవ్వడం చాలా శుభప్రదం. నూతన సంవత్సరంలో మీ ఇంటిలో ఎలాంటి ప్రతికూల శక్తి లేకుండా సంవత్సరం మొత్తం ఆనందంగా ఉండాలంటే తప్పకుండా మీ ఇంటి నుంచి పగిలిన అద్దం, పగిలిన ఫోటో ఫ్రేమ్ తొలగించాలి. దీనివల్ల సానుకూల శక్తి ఇంటిలోకి ప్రవేశిస్తుంది. తులసి మొక్క. ఇంటిలో తులసి మొక్క ఉండటం శుభప్రదం. తులసి మొక్క ఇంటి వద్ద ఉండటం వల్ల ఇది ఇంటిలోకి సానుకూల శక్తిని తీసుకురావడమే కాకుండా శ్రేయస్సును పెంచుతుంది. అయితే ఎవరి ఇంట్లోనైతే తులసి మొక్క ఉండదో లేదా వాడిపోయి ఉంటుందో వారు తమ ఇంటి వద్ద కొత్త తులసి మొక్క నాటడం చాలా మంచిది. అయితే ఇంటిని ఉప్పు నీటితో తుడవడం చాలా మంచిది. ఇంటిని ఉప్పు నీటితో తుడవడం వల్ల రుణ సమస్యలు నుంచి, దిష్టి దోషం నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. చాలామంది తులసిని తెలియక ఈశాన్య దిశలో ఎక్కువ బరువు ఉంచుతారు. అయితే న్యూ ఇయర్ వస్తున్న సందర్భంలో మీరు మీ ఇంటిలో ఈశాన్య మూల బాగుండేలా చూసుకోండి. ఆ స్థానంలో బరువు పెట్టకుండా చూసుకోండి. దీనివల్ల మీ ఇంట్లో కలహాలు లేకుండా ఆనందంగా ఉంటారు. కొత్త సంవత్సరంలో మీరు మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉండాలంటే తప్పకుండా మీ ఇంటి ప్రధాన ద్వారాన్ని శుభ్రం చేసి అందంగా అలంకరించండి. దీనివల్ల మీ ఇంటిలోకి సానుకూల శక్తి ప్రవేశించి కుటుంబ సభ్యులందరూ ఆనందంగా గడుపుతారు.